శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో మనం kadambam తయారీ గురించి తెలుసుకుందాం. kadambam అనేది అమ్మవారి ఏ రూపంలో ఉన్నా కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటి naivedyam అండి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలేంటి, శాస్త్రీయ విధానంలో ఎలా తయారు చేసుకోవచ్చు, నాకు చిన్నతనం నుంచి మా ఇంట్లో చేసినటువంటి పద్ధతిని ఇక్కడ నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మాసం ఫాల్గుణ మాసంలో పౌర్ణమి నాడు, అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జన్మదినోత్సవం సందర్భంగా ద్వాదశ పౌర్ణమి వ్రతం గురించి నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉంటే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. పౌర్ణమి నాడు అమ్మవారి ప్రత్యేకమైనటువంటి ఒక ఆరాధన పన్నెండు నెలల పాటు చేసేటువంటి పూర్తి విధానాన్ని ఆ వీడియోలో నేను షేర్ చేసుకోవడం జరిగింది. సో ఇది రెండవ మాసం, మాఘమాసం తర్వాత ఇప్పుడు చేస్తున్నటువంటి వ్రతంలో ప్రత్యేకమైనటువంటి నైవేద్యంగా, అంటే ఫాల్గుణ మాసంలో పెట్టేటువంటి నైవేద్యంగా కదంబంకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందండి. kadambam అనేటువంటి naivedyam అమ్మవారి నవరాత్రుల్లో కూడా పెడతారు. అదేవిధంగా రేపు లలితా నవరాత్రులు అనేవి మనకి నవమి నవరాత్రులు అంటాము, వసంత నవరాత్రులు అంటాము. ఆ సమయంలో కూడా అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి naivedyam అండి. ఈ నైవేద్యాన్ని మనం ఎవరికైనా నలుగురికి ఒక అన్నదానం కింద పెట్టేటప్పుడు పెట్టే విషయంలో అయినా, టెంపుల్స్లో మనం ప్రసాద వితరణ సమయంలో అయినా, ఎవరికైనా భోజనం పెట్టేటప్పుడైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వారికి పెట్టినా కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. సో దీనికి కావలసినటువంటి వస్తువుల్లో మొదటిగా అయితే నేనిక్కడ ఒక గ్లాస్ బియ్యంతో చూపిస్తున్నానండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నప్పుడు హాఫ్ గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు, ఈ మూడింటిని కలిపి ఒక అర్ధగంట లేదా గంట సేపు నానబెట్టుకోవాలి బాగా కడుక్కొని. ఇక దీనికి మెజర్మెంట్ ఏంటంటే నాలుగు గ్లాసులు నీళ్లు పోయాల్సి ఉంటుందన్నమాట. నాలుగైనా ఐదు గ్లాసులు అయినా పోసుకోవచ్చు. దీనికి కొంచెం జారుగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట ప్రసాదం. అందుకని ఐదు గ్లాసులు కానీ సేమ్ బియ్యం ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో పోసి పెట్టుకోవాలి. ఇక kadambam తయారీకి సంబంధించి కూరగాయలు ప్రధానమైనటువంటి పాత్ర అన్నమాట. ఇందులో మనం మూడు రకాల కూరగాయల నుంచి మొదలుపెట్టి మార్కెట్లో మనకి ఎన్ని రకాల కూరగాయలు అందుబాటులో ఉంటే అన్ని రకాల కూరగాయలు ఇందులో వేయచ్చు. నేనైతే ఇక్కడ మీకు పదమూడు రకాల కూరగాయలు వేసి చూపిస్తున్నానండి. సో ఇవన్నీ మనం కొంచెం కొంచెంగా కొంటే అన్నీ వేస్ట్ అవుతాయి కదా అనేటువంటి భావన ఉన్నా, లేదంటే కొంచెం కొంచెం వేసుకుంటే మనకి ఇవ్వరు కదా అని ఉన్నా కూడా మనకి తెలిసినటువంటి షాప్స్లో ఉన్నటువంటి రకాలన్నీ కొనుక్కొని ఒక మెజర్మెంట్ వేసుకుంటే గనక ఎంతో కొంత మొత్తం డబ్బులు ఇస్తే వాళ్ళు ఇస్తారు. నేనైతే అలాగే తీసుకున్నానండి. పదిహేను రకాలు ఎంత ప్రసాదానికి అవసరమో కొంచెం కొంచెం తీసుకొని మొత్తంగా ఒక తూకం వేపించి డబ్బులు ఇచ్చానన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పదిహేను రకాల కూరగాయలు వేశాను. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేశాను, కొంచెం కొత్తిమీర, ఒక టమాటా, ఇవన్నీ కూడా వేసి ఫస్ట్ మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అవుతూ ఉన్నప్పుడు పక్కన మనం నానబెట్టుకున్నటువంటి బియ్యం, పెసరపప్పు, కందిపప్పు మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా కుక్కర్లో కానీ లేదంటే ఒక గిన్నెలో కానీ మెత్తగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు కూడా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా, మీరిప్పుడు చూస్తున్నటువంటి ప్రాసెస్ అంతా కూడా ఒక గ్లాస్ బియ్యానికి సరిపడా అండి. మీరు ఇంట్లో ఉండే వాళ్ళకైనా లేకపోతే ఏదైనా టెంపుల్లో వితరణ చేయాలి అనుకున్నా, ఎవరికైనా పంచి పెట్టాలనుకున్నా, ఇంట్లో ఎక్కువ మంది వచ్చినప్పుడు మనం నవరాత్రుల్లో ఎవరినైనా ముత్తైదువుల్ని పిలిచి ప్రసాదంగా ఇవ్వాలి అనుకున్నా సేమ్ రెండు గ్లాసులు తీసుకుంటే ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు కింద క్వాంటిటీని డబుల్ చేసుకుంటూ వెళితే గనక, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ అర్థమైపోతుంది. సో ఆ విధంగా నానబెట్టుకోవడం మంచిదనమాట. చూశారు కదా, ఉడకబెట్టినటువంటి బియ్యాన్ని మనం ఎలాంటి నీరు చేంజ్ చేయకుండా ముందే కూరగాయల్ని కడిగి పెట్టుకొని బాగా ఉడికించేసుకొని అందులో ఈ మిశ్రమాన్ని, ఉడికించుకున్నటువంటి అన్నము, పెసరపప్పు, కందిపప్పు మిశ్రమాన్ని వేసేసి నానబెట్టుకున్నటువంటి చింతపండు ఒక అంచనా అనేది మనకు తెలుస్తుంది కదా ఎంత వేయాలి అందులో అనేది. సో అది వేసుకొని కొంచెం కారపొడి వేయాలి. మీరు ఇక్కడ గమనించాల్సింది, మనం ఎటువంటి పచ్చిమిరపకాయలు కూడా ఇందులో కారంగా వేయలేదండి. కొంచెం కారపొడి వేస్తే సరిపోతుందండి. ఇక మసాలాలు కానీ ఎటువంటి పొడులు కానీ అవసరం లేదనమాట. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఇక్కడ నేను మీ అందరికీ తెలుసు ధూపం కావచ్చు, ఆవుకి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఏవైనా ఒక ఇద్దరి దగ్గరే ఫాలో అవుతూ ఉంటాను. అందులో ప్రధానంగా శ్రీ స్వాభావ్ వాళ్ళ ప్రోడక్ట్స్ అంటే నాకు చాలా ఇష్టము. నాకు దగ్గరలో ఉండేటువంటి గోశాలలో ఈ మధ్య నాకు నెయ్యి అనేది అందుబాటులో ఉండటం లేదు. సో శ్రీ స్వాభావ్ వాళ్ళ దగ్గర నుంచి నేను ఆవు నెయ్యి అనేది తెప్పించుకుంటున్నాను. సో హారతి ఇవ్వడం కోసమైనా లేకపోతే నైవేద్యాల పర్పస్కైనా బాబు కోసమైనా కూడా తెప్పించుకొని సపరేట్గా దేవుడి కోసం పెట్టుకొని నేను ఇస్తూ ఉన్నాను. సో ఇలా మొత్తం కలిపెట్టుకున్న తర్వాత కాస్త బెల్లం వేసిన తర్వాత కొంచెం పోపు వేయడమేనండి. పోపులో కూడా ఒక రెండు ఎండుమిర్చి, అదేవిధంగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ వేసి దీన్ని పైన వేసేసి బాగా కలియబెట్టుకుంటే మొత్తం మన ప్రసాదం ఏదైతే kadambam ఉందో సిద్ధంగా ఉంటుంది. వేడి చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఎంత పలచగా ఉండాలి అని అనుకుంటే కూరగాయల్లో కాస్త నీళ్లు పోసుకోవచ్చండి. లేదా మనం బియ్యం ఉడికి ఉడికించినప్పుడే కొంచెం మనం ఎక్కువ నీటి క్వాంటిటీ అనేది వేసి ఉడికించుకోవచ్చు అనమాట. ఎంత పలచగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. నమస్తే అండి.